నీకు ఒక కథ చెప్పే సమయం వచ్చింది నీలాగే ఉండే చిట్టి సింహాల కథ సింహాల కథ అంటను అంటే మమ్మల్ని వదిలేసావా మా గురించి గొప్పగా చెప్పడానికి ఏం లేదా మా కథలో చెప్పు బాబు పుట్టుకతో అన్నదమ్ములు కాకపోయినా ముఫాసా స్కార్ అనే పేరుతో పిలువబడే యువరాజు టాకాల కథ ఇది నేను వచ్చేంత వరకు ఆగమన్నానా వాడిని ఇక్కడ ఎలా వదిలేమంటావమ్మా నియమాలు ఎవరికైనా ఒకటే టాక మహారాజు ఒక అనామకుణ్ణి ఆదరించరు నేను అనామకుణ్ణి కాను దారి తప్పాను అంతే బయట వాడేప్పుడు పగవాడే దూరం పెట్టాలి టాకానే మన కాబోయే రాజు రాజవంశాన్ని మనం కాపాడుకోవాలి కానీ నానా నేను ముఫాసాన్ని కాపాడాను ఇంకొక రహస్యం చెప్పనము పోస నేను కోరుకున్నా సోదరుణ్ అప్పుడప్పుడు ఈ చల్లని గాలి నా ఇంటి నుంచి వచ్చే జ్ఞాపకాలని గుర్తు చేస్తున్నట్టు అనిపిస్తుంది అందులోనే మాయమవుతుంది నువ్వు టాకా కలిసున్న చోటే ఇల్లు అవుతుంది ఇద్దరూ వెళ్ళండి జీవన చక్రంలో మీ స్థానాన్ని తెలుసుకోండి ఆ చక్రం ఇప్పుడు ముక్కలయ్యింది ఇక ఈ అడవికి ఒకడే రాసు అది నేనే ముఫా పారిపో మనం ఒక్కటిగా పోరాడాలి డితే పోతా మీ సా మీరు సాగు కాకులాక్కొచ్చారా బాబు నేనుండగా నీకేం కాదు టాకా భయపడుకోవడా బతికిపోయా మనల్ని కాపాడింది నేనే ఇంకా ఇదన్న